హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే దీపావళి రోజు నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా. నిన్న ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదండి, నానమ్మ వాళ్ళు దీపావళి అనేది ఏ విధంగా చేసుకుంటున్నారు అని చెప్పేసి దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇంకా లోపల అయితే పూజ అది అంతా కూడా అయిపోయిందనమాట. పూజ అది అయిపోయిన తర్వాత తాతయ్య అయితే బట్టలు వేసుకున్నారు, రెడీ అయిపోయారనమాట, ఫ్రెష్ అయిపోయారు మంచిగాన. ఇంక ఇప్పుడు ఏంటనంటే దివ్వలు కొడతారనమాట. మాలోనే ఏంటంటే చెరుకులు కొడతామండి. ఆ చెరుకులకి క్లాత్ చుడతాం అనమాట. వైట్ కలర్ క్లాత్ అనేది ఒకటి ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను ముందు వీడియోలో చూపించాను కదా. వైట్ కలర్ క్లాత్ పెట్టేసి చుడతామన్నమాట. చుట్టేసి వాటితోని ఉదయాన్నే నానబెడతాము వాటిని, క్లాతుల్ని కొబ్బరి నూనె వేసి ఆ క్లాతుల్ని సాయంత్రం చెరుకు గళ్ళకైతే కడతాము. తాతయ్యలు ఏంటంటే చెరుకుతో పాటు ఓంపుళ్ళు అలాగే ఆముదం పుల్లలు కూడా కొడతారంట దివ్వల కింద. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ఒక అతను అయితే వచ్చి నించున్నారు. ఫస్ట్ అతనే నించున్నారనమాట వీధిలోని. తాతయ్య ఏంటంటే చూసి చెప్తున్నారనమాట, బయటకు ఎవరైనా వచ్చారా లేదా ఏంటమ్మా దివ్వలు పట్టుకొని అని అంటే, ఇంకా రాలేదు తాతయ్య అని చెప్పాను. అతను ఒక్కడే వచ్చారని చెప్పాను. ఇక్కడ చూడండి, మీకు వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. నేను వాయిస్ ఓవర్ అయితే లాస్ట్ వరకు అయితే ఇవ్వట్లేదు, డైరెక్ట్గా ఆడియో అయితే పెట్టేశాను. ఇక్కడ ఇల్లు దగ్గర అయితే ఇంకా దీపాలు అయితే వెలిగిస్తున్నారు అందరూ కూడా. చూసారు కదా, అన్ని కూడా అన్ని చోట్ల కూడా మొత్తం అన్ని కూడా దీపాలు అయితే వెలిగించారు అందరూ. కొంతమంది అయితే ఆల్రెడీ క్రాకర్స్ కూడా కాల్ చేస్తున్నారు. అక్కడ కథనైతే దివ్వ అయితే పైనుంచి కిందకి అందిస్తున్నారనమాట. అదిగో చూసారు కదా, దివ్వలు పట్టుకొని కూడా లైన్ అంతా కూడా ఎంత అందంగా నించున్నారని అంటే ఆ తాతయ్య అన్నారనమాట, అందరూ ఒకసారి నించుంటారమ్మా ఇలాగొచ్చి అని చెప్పేసి అన్నారనమాట. అది కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా తాతయ్యలు అయితే లోపలికి వచ్చేసారనమాట. వచ్చేసి ఇక్కడ దివ్వలకైతే వెలిగిస్తున్నారనమాట. ఇంకా దివ్వలు కొడదాం కదా అని చెప్పేసి టైం అయితే 7 అయిందనమాట అప్పటికే. ఇంకా దివ్వలు కొడదాం కదా అని చెప్పేసి అదిగో చూసారు కదా, నానమ్మ అయితే దక్షిణం పుల్ల అండి, ఇది దక్షిణం పుల్ల అంట, అది ఏంటో తెలీదు కానీ చాలా మంచిదంట, దాన్ని కూడా వెలిగిస్తారంట. ఇలాగ దక్షిణం పుల్లతో ఏంటనంటే వాళ్ళు వెలిగించుకుంటారంట ముందు. ఇక్కడ నానమ్మ ఏంటంటే చెరుకుగళ్ళకి ఇలాగ దీపాలు వెలిగిస్తున్నారు. ఇప్పుడు వీటిని పట్టుకొని నించుంటారండి. నించొని అవి కొండ ఎక్కాలన్నమాట. దీపాలన్నీ కూడా కొండ ఎక్కాలి. కొండ ఎక్కేంత వరకు నించొని తర్వాత వాటిని చెరుకుల్ని అయితే చెరుకుల్ని, ఏ పుల్లలు అయితే ఆ పుల్లలు, ఓం పుల్లలు అయితే ఓం పుల్లలు, కొంతమంది గోంగూర పుల్లలు, రకరకాల పుల్లలు ఉంటాయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆముదం పుల్లలు అని ఉంటాయి, వెలిగిస్తారనమాట. ఏవైనా సరే ఉంటాయి. మాలో అయితే చెరుకులు అయితే మేము ఎక్కువ కొడతామండి.
ఒత్తులు అనేవి కొండెక్కిన తర్వాత ఏంటనంటే చెరుకుని నేలకేసి కొడతాం అనమాట. దుబ్బు దుబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని చెప్పేసి కొడతాం అనమాట.
పట్టుకుందాం.
అక్కడ చూడండి, ఇంకో ఇక్కడ వెలిగించారు కదా ఆల్రెడీ.
రండి.
ఇవి పట్టుకొని అయితే నానమ్మ తాతయ్యలు అయితే ఇంక బయటకు వెళ్తున్నారు.
ఒకటే కొట్టలేదు.
ఇంకా దివ్వలయ్యి కొట్టేసిన తర్వాత ఏంటంటే నానమ్మలు క్రాకర్స్ అవి అయితే కూడా వెలిగించారనమాట. తర్వాత మా హస్బెండ్ మా మరిది ఇద్దరు కూడా బయటికి వెళ్ళి సీరియల్ సెట్టింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా తెచ్చారనమాట.
రండి.
అవి కూడా తెచ్చి వెలిగించారు. దీపాల బదులు ఇప్పుడు మనకి ప్లాస్టిక్ దీపాల్లా ఉంటున్నాయి కదా, అవి కూడా తెచ్చి పెట్టారనమాట బయట అంతాన. సడన్గా ఇంకా దివ్వలై కొట్టేసి క్రాకర్స్ అవి అంతా వెలిగించి టైం అయితే 9 అయిందండి. అప్పుడు 9 అయినప్పుడు ఏమైందంటే కరెంట్ సడన్గా వర్షం అయితే పడిపోయిందనమాట.
ఎక్కడ నుంచి ఉంటారు? అక్కడి నుంచి ఉంటారా?
ఇంకా అన్నీ అయితే లోపలికి అయితే తీసుకొని వచ్చేసాము.
ఇక్కడ నుంచి.
ఎందుకో చూసారు కదా, ఇలాగొచ్చి నించున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇవి కొండెక్కాలన్నమాట. ఆ ఒత్తులు జ్యోతి ఉంది కదా, జ్యోతి అనేవి కొండెక్కాలి. కొండెక్కితే అప్పుడు కొడతారనమాట వాటిని. మేమైతే ఈ విధంగా అయితే చేసుకుంటామండి. మీరు ఏ విధంగా దీపావళిని అయితే చేసుకుంటారో కామెంట్ చేయండి.
లైన్లో వాళ్ళందరూ వచ్చేసారు.
చూసారు కదా, ఇంకో బయటకు వచ్చి చాలామంది నించున్నారు. అదిగో అక్కడ కూడా నించున్నారు చాలామంది. చూసారు కదా, అందరూ కూడా మేము ఇలాగే నించుంటాం అనమాట.
తాతయ్య, లైన్లో వాళ్ళందరూ వచ్చి నిలబడ్డారు.
ఇలా నించుని దివ్వలను అయితే కొడతాము. అంటే లోపల పూజ చేసేసుకొని బయట దీపాలు అవన్నీ వెలిగించిన తర్వాత ఈ దివ్వలు అనేది బయటకు తీసుకొని వస్తాం అనమాట.
ఇక్కడ వచ్చారు.
దేవుడి మూల వెలిగిస్తాము, దండం పెట్టుకొని అప్పుడు మేము బయటకు వచ్చి ఈ దివ్వలను అయితే కొడతామండి. తర్వాత క్రాకర్ సౌండ్స్ అవి అన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను డైరెక్ట్గా ఆడియో అయితే పెట్టేస్తున్నానండి. తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.
అలాగే కార్తీక మాసంలోని తులసమ్మ కోట దగ్గర దీపం ఉంటాం కదా, అలాగే పెడతాం.
నానమ్మ వెలిగించేస్తుంది అప్పుడే.
బాగుంది.
అది బాగుంది. ఇంకా కొబ్బరి పువ్వు వచ్చింది.
ఆ!
అది బాగుంది. అదిగో అదిగో అదిగో.
అదే అదే బాగుంది బాగుంది. అవి చాలా బాగుంటాయి.
ఆ, టీవీల్లో అన్నీ కలుస్తాయి వీళ్ళని.
షార్ట్స్ ఏవో అంటారంట వాటిల్ని.
అయ్యా.
<laughs> ఇది కరెంట్ వైర్ కాదు కదా, ఇక్కడ కరెంట్ వైర్.
ఇది కరెంట్ వైర్ ఇది.
తాతయ్య ఇక్కడ వైర్ మీద పడిపోతున్నాయి. ఇది ఇందాక మామూలు వైర్ ఏమో అనుకున్నాను నేను.
వచ్చిందిరా. కాలుతుంది, బాగుంది బాగుంది.
నానమ్మ చూడు అది ఎలా వెళ్తుందో దీపం.
ఆ, ఆ, తీయమ్మా. బాగుంది.
అదే.
ఆకాశ దీపం.
ఆ,
అదే అదే. ఎలా ఉంటుందని సరే వెళ్తుందిరా. ఎక్కడ పడిపోద్దో భయం మళ్ళీ.
ఆ. అదిగో అటు సైడ్ ఒకటి వెళ్తుంది నానమ్మ దీపం.
ఇదేంటి చూడు, ఇది పుట్టలేడది.
ఆ, అదే అదే అదే.
కాదండి, ఆకాశ దీపం ఏంటి?
ఆ, అదే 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 అనుకుంటా.
అలా మీదకి వెళ్తుంది.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఏంటిది? ఆ.
కిందనే అక్కడికి వెళ్ళిపోయింది. పైన ఏదో వెయ్యండి, అందరికి చెప్తారు. చెమటెక్కిపోతుంది.
అయ్యి అమ్మమ్మ చేయించు మళ్ళీ.
నాన్న షార్ట్స్. వాడు ఎవడ్రా బుడ్డోడు అలా తిరుగుతున్నాడు?
ఇప్పుడు ఆ ప్లగ్ ఆన్ చేయండి. అది లోపల లోపల పెట్టి ప్లగ్ ఆన్ చేయండి.
ఇందాక నుంచి
పెట్టండి పెట్టండి.
వెలిగింది. మళ్ళీ ఆరిపోయింది. వెలుగుతుంది. బాగుంది. నువ్వు చెప్పొచ్చు కదా బుజ్జి, తీద్దును వీడియో.
నడండి తిండి నడండి. బాగుందామా?
ఏ అమ్మా బాగా చాలు. అందరికీ ఉన్నాయి మాకు. అమ్మ కొడుకు.
ఏంటమ్మా?
ఇంకా అవ్వదు కదా అక్కడ అయ్యేది. ఓకే, అక్కడ మార్చు, మోడ్ మార్చు. మధ్యలో బాక్స్ ఉంది కదరా.
అదే ఆగిపోయి.
ఒరే అరే అంటారా అయ్యా.
కొంత జనాలు పెట్టలేదు.
నేను తింటాను తర్వాత. బుర్ర ఎందులో పెట్టరా? వచ్చే తర్వాత తింటాను.
ఏం
ఇప్పుడు అలా వేయాలి ఇంకా.
ఏమ్మా తింటాను.
కొట్టి కొట్టి వెనక్కి వచ్చి లేగలేవు గమ్ముని మీదకి వస్తే అందులో పట్టింది అక్కడెట్టు.
చెట్లు కాడ భలే పడుతుంది. ఇప్పుడే బాగుంది.
చాలే ఇంకా సరిపోయి.
ఉన్నాయా?
భోగినాడు మరి భోగినాడు పెద్ద పెద్ద మంటలు వేసేస్తారు.
ఉమ్. ఇక్కడ లైన్లోనా?
ఇక్కడ కాదురా, మెయిన్ రోడ్లో.
మెయిన్ రోడ్లోనా? తెచ్చావా?
అది కూడా తీసాడు పెద్ద పిల్ల.
ఇది?
ఇది తడి తడి తుడిచి.
సడా ఇంకో ఇక్కడ క్లాతులు ఉన్నాయి. ఇక్కడ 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 క్లాతులు ఉన్నాయి ఇందాక చూసి.
అయ్యా తీసి.
ఇలా మూత పెట్టు వెనక్కి ముందుకి ముందుకు ఇలా పెడుతుంటే
నేను బాగానే నేను బాగానే ఉన్నాను. సరే, నువ్వు అడిగి నేను చేస్తాను.
ఏదో ఒకటి చేస్తాను.
లైటింగ్ పడితే ఇంకా తెల్లగా ముద్దగా
ఎంత లైటింగ్ ఉన్నంత మాత్రం నేనేం పడిపో అంతగా వచ్చి.
నన్ను మళ్ళా రాయితే.
సూపర్ పడుతున్నారు కదా.